ఓం శాంతి. సూరజ్ భాయ్ జీ చెప్పిన ఆస్కా పురుషార్థ్. బ్రాహ్మణ కులభూషణులైన మనందరము ఈశ్వరీయ ఆజ్ఞలపై నడవాలి. భగవంతుడే మన సాథిగా అయ్యారు. మనకి అడుగడుగునా మార్గదర్శనం చేస్తున్నారు. కావున మనసును ఎంతో శక్తిశాలిగా చేసుకోవాలి. బాబా చెప్పారు, మనసుకి మీరే యజమానులు అని. మనసు మీకు యజమాని కాదు. ఈ స్మృతి స్వయానికి కలిగించుకోవాలి. నేను ఆత్మను, స్వరాజ్య అధికారిని, మనసు బుద్ధి సంస్కారాలకు యజమానిని, కర్మేంద్రియాలకు యజమానిని అని. ఎంతగా యజమానిని అనే నష ఉంటుందో అంతగా మనసు బుద్ధి మన స్వాధీనంలో ఉంటాయి. కానీ దీనికోసము మనసుని శక్తిశాలిగా చేసుకోవడము ఎంతో అవసరము. మనసు వ్యర్థంలో పరిగెత్తుతూ ఉంటే బలహీనంగా అవుతుంది. మనము మనసుని శక్తివంతంగా చేయాలి. దీనికోసము 5 స్వరూపముల అభ్యాసము ఎంతో అవసరము. ఈ అభ్యాసం చేత ఎవరైతే మనస్సుని జయించగలరో వారే జగజ్జీతులుగా మాయాజీతులుగా కూడా అవుతారు. వారికి స్వతహాగా మాయపై విజయము ఉంటుంది. ఎవరికైతే మాయపై విజయము ఉంటుందో వారు విశ్వముపై కూడా విజయం పొందుతారు, ప్రకృతిపై కూడా విజయం పొందుతారు. అనగా విశ్వరాజ్యాధికారిగా అవుతారు. కావున మనము 5 స్వరూపములను ఎదురుగా తీసుకువచ్చి వాటిని చక్కగా అనుభవం చేద్దాము. స్వయానికి భావన కలిగించుకోవాలి, ఇదే నేను. కేవలం జపములా చెప్పుకోవడం కాదు, చక్కగా సంకల్పం చేయాలి. ఇదే నేను అని మంచి అనుభవం చేసుకోవాలి. అప్పుడు ఈ 5 స్వరూపములు మన మనసును ఎంతో శక్తిశాలిగా చేస్తాయి. మనలో పవిత్రతను సంపూర్ణంగా చేస్తాయి. మన సంస్కారములను దివ్యంగా చేస్తాయి. మనల్ని మాయాజీతులుగా చేస్తాయి. అప్పుడు మన్మనాభవగా అవ్వడము ఎంతో సహజమవుతుంది. అనగా యోగయుక్తంగా అవ్వడము ఎంతో సహజమవుతుంది. కావున కొద్ది రోజుల పాటు ప్రతి గంటకి ఒకసారి ఈ అభ్యాసము, 5 స్వరూపముల అభ్యాసము చేద్దాము. ఉదయము సాయంత్రము ఈ స్వరూపముల గురించి చక్కగా ఒక్కొక్క నిమిషం పాటు అభ్యాసం చేద్దాము. ఒక్కొక్క స్వరూపము అభ్యాసం చేస్తూ ఒక్క నిమిషం పాటు ఖాళీగా ఉన్నప్పుడు అభ్యాసం చేయాలి. అనగా ఒక్కొక్క స్వరూపానికి ఒక్కొక్క నిమిషం. అలా కాకుండా పనులలో బిజీగా ఉన్నప్పుడు ఒక్కొక్క స్వరూపానికి 10 సెకండ్లు, అనగా ఒక నిమిషంలో 5 స్వరూపముల అనుభవము చేయాలి. మరి ఎలా చేయాలి అంటే, మొదట నేను తేజస్వి ఆత్మను పూర్తిగా ఎదురుగా సాక్షిగా అయ్యి తన స్వరూపమును చూసుకోవాలి. నేను తేజస్వి ఆత్మను, నా నుండి నాలుగు వైపులా శక్తిశాలి రంగురంగుల కిరణములు దూర దూరముల వరకు వ్యాపిస్తూ ఉన్నాయి. నేను పరమ పవిత్ర ఆత్మను, నేను మాస్టర్ సర్వశక్తివంతుడను, ఇదే నా సొంత స్వరూపము. ఆ తరువాత నేను ఆత్మను భృకుటి సింహాసనంపై ఉన్నాను. ఈ దేహములో ఆత్మ ఉన్నది. నేను ఈ దేహమునకు యజమానిని, కర్మేంద్రియములకు యజమానిని. మనసు, బుద్ధి నా శక్తులు నా ఆజ్ఞ ప్రకారంగానే నడుస్తాయి. ఇలా మనసు బుద్ధికి చక్కటి అనుభవం కలిగించుకోవాలి. కేవలం జపములా చెప్పుకోవడం కాదు. ఆ తరువాత రెండవ స్వరూపము దేవతా స్వరూపము, దానిని ఎదురుగా తీసుకురావాలి. ఇదే నా సొంత స్వరూపము. మొదట్లో అనగా ఆది కాలంలో నేను ఇలా ఉండేవాడను. ఎదురుగా ఆ దేవతా స్వరూపమును చూడాలి. ఎంత దివ్యమైన తేజస్వి స్వరూపము, కాంచన కాయము, సంపూర్ణ పవిత్రము, తలపై డబల్ కిరీటము, అపార సంపదలు, సుఖశాంతులతో నిండుగా ప్రకృతికి యజమానిగా, నాలుగు వైపులా బంగారు భవనములు, అలా పుష్పక విమానములు ఇంటి ముందు నిలచి ఇలా తన స్వరూపమును ఎదురుగా చూడాలి. ఇదే నా స్వరూపము. ఆ తరువాత తన పూజ్య స్వరూపము ఎదురుగా చూడాలి. శ్రీ మహావిష్ణువు శేషశయ్యపై విరాజమానమై ఉన్నారు. లేక నేనే విఘ్న వినాశక గణేష్ను, లేక నేనే అష్టభుజధారి దేవతను. వేల మంది భక్తులు నా స్వరూప దర్శనం చేసుకుంటున్నారు. నేను వారికి వరదానము ఇస్తూ ఉన్నాను. వారు దాహ దృష్టితో నా వైపు చూస్తూ ఉన్నారు. ఆ తరువాత నేను బ్రాహ్మణాత్మను, ప్రభు పాలనలో ఉన్న మహనీయ ఆత్మను. ఆ తరువాత తన ఫరిస్తా స్వరూపమును ఎదురుగా చూడాలి. డబల్ లైట్ ఈ భూమికి అతీతంగా అంగ అంగము నుండి కిరణములు వ్యాపిస్తూ ఉన్నాయి. పైనుండి బాబా యొక్క కిరణములు నాపై పడుతూ ఉన్నాయి. ఈ ఐదు స్వరూపముల అభ్యాసము ఒకసారి పూర్తి చేయాలి. ఓం శాంతి.